రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా డైట్ ఛార్జీలు నలభై శాతం, కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచారు అని తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. శనివారం రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా అమలు చేస్తున్న డైట్ మెనూను ఎండపల్లి చౌరస్తాలోని మైనారిటీ పాఠశాల జూనియర్ కళాశాలలో తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభించారు. కామన్ డైట్ ప్లాన్ ను లాంఛనంగా ప్రారంభించిన అనంతరం స్పీకర్ ప్రసాద్ కుమార్ స్టోర్ రూమ్ ను సందర్శించి సన్నబియ్యం సరుకుల నాణ్యతను తనిఖీ చేశారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector Prateek Jain, S P Narayana Reddy, municipal chairperson Manjula Ramesh, R D O Vasu Chandra, కళాశాల principal Mahaboob Fatima, municipal vice chairperson Shamshad Begum, కౌన్సిలర్లు సుధాకర్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Sir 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 చూడండి.
Continuous clap.
Yeah. This is the standard operations procedure which we follow regularly on a daily basis, sir. And all the ins- instructions are very clearly mentioned right from the housekeeping to the principal. For everyone, we have clear instructions given in this. అందరికీ instructions.
అన్ని స్కూల్స్లో ఒక యూనిఫైడ్ డైట్ ప్లాను ఇది స్టేట్ గవర్నమెంట్ ఇంటర్నేషనల్ ఏజెన్సీస్తో కన్సల్ట్ అయ్యి ఒక మంచి హైజీనిక్ డైట్ ప్రోగ్రామ్ అండ్ ఇది ఒక బ్యాలెన్స్డ్ డైట్, ఒక హోల్ డైట్ను గవర్నమెంట్ ప్లాన్ చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని లాంచ్ చేయడం జరిగింది. దీంతో అన్ని ఒక బ్యాలెన్స్డ్ డైట్లో proteins, carbohydrates and micro macro nutrients అన్నీ కూడా ఒక మంచి సమపాలనలో అందాలి. పిల్లలు ఒక మంచి హెల్దీగా ఉండాలి, దాని నుంచి ఒక మంచి వచ్చిన ఎనర్జీతో వాళ్ళు స్టడీస్ మీద, స్పోర్ట్స్ మీద మంచిగా కాన్సన్ట్రేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఇది చాలా డైటీషియన్స్తో అండ్ దీంతో ఎక్స్పర్ట్స్తో కూర్చొని ప్లాన్ చేసిన డైట్ యూని స్టేట్ వైజ్గా దీన్ని డివైడ్ చేయడం జరిగింది. ఈరోజు దీంతో forty percent budgetary enhancement hike ఉంది అండ్.
పిల్లలందరూ కూడా ఈ డైట్ మంచిగా ఆ, వాళ్ళు హెల్తీగా ఉన్నంత వాళ్ళకి ఎనర్జీ వస్తుంది. They can focus on their studies and games మీద. దీంతో I hope children అందరికి కూడా దీంతో ఒక మంచి అవకాశంగా దీన్ని తీసుకొని వాళ్ళు ఇంకా వాళ్ళ ఎనర్జీస్ అంతా కూడా స్పోర్ట్స్గా అండ్ స్టడీస్ మీద పెట్టి మంచి రిజల్ట్ వాళ్ళు చేయొచ్చు. దాని ప్రకారం వాళ్ళ స్టడీస్ మీద ఫోకస్ చేయడం వల్ల వాళ్ళ కెరియర్లో కూడా మంచి గ్రోత్ ఉంటుంది. కాబట్టి దీని దీని అంతకి మూలం ఏదో డైట్ మీద వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఇంకా ఆలోచించకుండా మనకు ఈ డైట్ అనేది ఉండాలని చెప్పేసి అన్ని weeks, four weeks in month రోజు ఎట్లాంటి డైట్ ఉండాలని చెప్పేసి దీన్ని మొత్తం డిజైన్ చేయడం జరిగింది. సో ఈ రోజు ఈ కార్యక్రమానికి హానరబుల్ స్పీకర్ సార్ ఈ స్కూల్ విజిట్ చేయడం, స్కూల్ అండ్ కాలేజ్ ఇది ఇంత గ్రాండ్గా లాంచ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడికి సార్ వచ్చేందుకు ఇంకా అందరి కలెక్టర్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారు అందరూ కూడా ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి పెద్ద ఎత్తున దీన్ని లాంచ్ చేస్తున్నారు. దీంతో నన్ను కూడా ఆ, పాల్గొనమని అడిగినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
अभी नहीं, जब भी कहीं पर, कल भी बोला था बच्चियों को एससी मतलब सोशल वेलफेयर स्कूल में कोतागढ़ी में, मैं यहाँ पे हूँ, कहीं पे भी हूँ, आप कभी भी मिलेंगे सर, आपसे मुलाकात हुई थी, आप हमारे स्कूल आए थे, मैं बहुत खुश होऊंगा। आपको ज़रूर कामयाबी दे भगवान। अच्छी तरीके से पढ़िए, डाइट भी बहुत बढ़िया है sir. As a collector forty percent increase किया गया है हुकूमत के द्वारा सर। आठ सालों में डाइट चार्जेस चालीस परसेंट से बढ़ाया गया है। सोलह सालों में दो परसेंट दो सौ परसेंट से दो सौ परसेंट से कॉस्मेटिक के चार्जेस बढ़ाए गए हैं, वही बच्चों के हित के लिए। थोड़ा थोड़ा कंप्लेन आ रहा है गैस्ट्रिक इश्यूज वगैरह का। हुकूमत के जितने भी अफसरान हो सकते हैं उन अफसरा को हमने लगाया है कि वहाँ पे वो जाकर देखें, तहकीकात करें, देखते रहें, बच्चों के साथ खाना खाएं, ताकि उनको भी कॉन्फिडेंस आए कि हम क्या खाना दे रहे हैं। तो हुकूमत की तरफ से, अफसरों की तरफ से पूरी हम तहे दिल से मेहनत कर रहे हैं सब, और आप सबको भी पूरा कॉन्फिडेंस देते हैं कि आप अच्छी तरीके से पढ़िए, हम आपके साथ हैं और आप आगे बढ़िए। Thank you.
కార్యక్రమాన్ని మనం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. డైట్ ఛార్జెస్ ఫార్టీ పర్సెంట్ పెరగడం ద్వారా వస్తున్న లాభాలు అందరూ మాట్లాడిన వక్తలందరూ చెప్పారు. ఈ పదేళ్లలో ఎప్పుడు ఎవరు పెంచని విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జెస్ పెంచడం జరిగింది. మరి అదేవిధంగా కాస్మెటిక్కు సంబంధించి టూ హండ్రెడ్ పర్సెంట్ కాస్మెటిక్ సంబంధించి పెంచడం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు, గొప్ప కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి మున్ముందు ఇంకా చాలా గొప్పగా చేయవలసిన అవసరం ఉన్నది రాష్ట్ర ప్రభుత్వానికి. మాకు ముఖ్యంగా మీకు minority girls college, school and కాలేజ్కి మీకు బిల్డ్ రోజు ఈ కార్యక్రమాన్ని మనం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. డైట్ ఛార్జెస్ ఫార్టీ పర్సెంట్ పెరగడం ద్వారా వస్తున్న లాభాలు అందరూ మాట్లాడిన వక్తలు అందరూ చెప్పారు. ఈ పదేళ్లలో ఎప్పుడు ఎవరు పెంచని విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జెస్ పెంచడం జరిగింది. మరి అదేవిధంగా కాస్మెటిక్కు సంబంధించి టూ హండ్రెడ్ పర్సెంట్ కాస్మెటిక్ సంబంధించి పెంచడం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు, గొప్ప కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి మున్ముందు ఇంకా చాలా గొప్పగా చేయవలసిన అవసరం ఉన్నది రాష్ట్ర ప్రభుత్వానికి. మాకు ముఖ్యంగా మీకు minority girls college, school and కాలేజ్కు మీకు బిల్ ప్లేస్ కావాలి, బిల్డింగ్ కావాలి. ఈ రెండు ఈ రెండు తప్పకుండా కలెక్టర్ గారితో మాట్లాడిన ఇప్పుడే ప్లేస్, బిల్డింగ్ రెండు మంజూరు చేసే కార్యక్రమాన్ని అతి తొందరగా చేస్తాము. అది పూర్తిగా ఈ నేను ఉన్న పీరియడ్లో పెట్టినా అది కంప్లీట్ చేసి ఆ స్కూల్లో మిమ్మల్ని పంపించే ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ చాలా చక్కగా మాట్లాడింది. మీకు ఇల్లు మరిచి స్కూల్లో ఇంటికంటే గొప్పగా ఈరోజు మీ ప్రిన్సిపల్ చూస్తున్నదంటే మరొకసారి మీ ప్రిన్సిపల్ను అభినందిస్తూ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. వారి సేవలు ఒక్క వికారాబాద్ స్కూల్కు కాకుండా ఏడు మైనార్టీ స్కూల్స్ ఉన్నాయి, స్కూల్ కాలేజీలు ఉన్నాయి. వాటి లోపల కూడా ప్రిన్సిపల్ గారి సేవలు ఉపయోగించుకుంటామని చెప్పారు. ఆ విధంగా వారి సేవలు ఉపయోగించుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ మీరందరూ గొప్పగా చదువుకోవాలి, ఎనర్జెటిక్గా ఉండాలి. మీరు తెలంగాణ ముఖ్యమంత్రి గారి పేరు ప్రతిష్టలు నిలబెట్టాలి. మరి నేను మీ ఎమ్మెల్యేను, వికారాబాద్లో నేను అంతా మీరు, నేను మీ ఎమ్మెల్యేను, స్పీకర్ అయినా నా పేరు కూడా ఎక్కడ నా పేరు కూడా ఎక్కడ తగ్గకుండా మీరు చక్కగా చదువుకొని మంచిగా స్కూల్కు, ప్రిన్సిపల్కు, ఉపాధ్యాయులకు, మీ తల్లిదండ్రులకు, నాకు, కలెక్టర్ గారికి, ముఖ్యమంత్రికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందంగా, సంతోషంగా మీ మాటలు కానీ మీ మాటలు బ్రహ్మాండంగా చాలా చక్కగా చాలా చక్కగా మాట్లాడి మాట్లాడుతున్నారు. మాట్లాడిన వాళ్ళందరూ చాలా చక్కగా మాట్లాడుతున్నారు. మరి అదేవిధంగా మీరు విద్యలో పట్ల దినదిన అభివృద్ధి చెంది మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి మరొక్కసారి మీ అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
आपका हाथ ही जा रहा मेरे फोन।
మాటలు వింటుంటేనేమో కడుపు నిండిపోతున్నది.